Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పోచంపల్లి శారీస్ అయితే రీస్టాక్ అయితే చేశామండి. సో ఎంతమంది మెసేజ్ చేశారంటే అంతమంది మెసేజ్ చేశారండి, పోచంపల్లి శారీస్ రీస్టాక్ చేయండి అని. సో ఫైనల్గా పోచంపల్లి శారీస్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉందో చూడండి. సో చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు, స్టాక్ లేదు అని. మీకు మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, మనది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అండి, కాబట్టి తొందరగా స్టాక్ అయిపోతుంది. సో అండ్ క్వాలిటీ కూడా బయట ఉండేదానికంటే మూడింతలు ఎక్కువగా ఉంటుందండి మన దగ్గర క్వాలిటీ అనేది. సో మీలో ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి, because ఆ లైక్స్ మా వీవర్కి చాలా సపోర్టింగ్ ఇస్తాయండి. సో మాకు ఇంకా ఎక్కువ వర్క్ చేయాలనే ఉత్సాహం ఇస్తాయండి ఆ లైక్స్ అనేది. సో ఖచ్చితంగా వీడియో లైక్ అయితే చేయండి. అండ్ sarees విషయానికి వస్తే శారీ కాస్ట్ వచ్చేసి 1600 ప్లస్ షిప్పింగ్ అండి. సో చాలామంది స్క్రీన్ మీద ఇవ్వమంటున్నారు. సో నేను వీలైతే ట్రై చేస్తాను. శారీ కాస్ట్ 1600 అండి. మీలో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మేము ఉప్పాడ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మాకు ఉప్పాడ శారీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది. మీకు ఉప్పాడ శారీస్ బల్క్స్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇస్తానండి. దీనికి సంబంధించిన ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అవైలబిలిటీ ఉంటాయండి. సో వీడియోనే కాకుండా పిక్స్ కూడా మీరు చూసి కొనుక్కోవాలంటే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయితే మీకు అక్కడ ఫుల్ పిక్స్ అనేది ఉంటుంది. సో వీటి లింక్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో అయితే అవైలబిలిటీ ఉంటాయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలో వెళ్ళిపోయే ముందుగా మీకు ఒక చిన్న విషయం అనేది నేను చెప్తానండి. ఏంటంటే లాస్ట్ టైం ఒక కస్టమర్ వచ్చేసి పోచంపల్లిలో లైన్స్ ఉన్నాయని అన్నారు. Because నేను చెప్తానండి, దానికి రీజన్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్ మేడ్ అంటేనే అక్కడక్కడే మిస్టేక్స్ ఉంటాయండి. అలా ఉంటేనే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని అర్థము. అండ్ ఇక్కత్ విషయానికి వస్తే ఇక్కత్ అనేది అన్ని లైన్స్ లైన్స్ వీవింగ్గా ఉంటుందండి. సో మీరు ఏంటంటే కొంచెం అండర్స్టాండింగ్ అనేది చేసుకోండి. మ్యాక్సిమం అలా ఉండవు, ఎక్కడో ఒక 1 or 2 sarees మాత్రం కొంచెం లైన్స్గా అయితే ఉంటాయి. Because ఎందుకంటే అలా ఉంటేనే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని అర్థం అండి. సో కానీ బయట దొరికేదానికంటే మన దగ్గర దొరికే క్వాలిటీ మూడింతలు ఎక్కువ ఉంటుందండి. అది నేను కళ్ళు మూసుకొని బ్లైండ్గా చెప్పేస్తాను మీకు. అండ్ దీని మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ కూడా ఉన్నాయండి. మీకు ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్లో కానీ రివ్యూస్లో కానీ మీరు చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ రివ్యూస్ అనేది ఉన్నాయి. సో 100% ట్రస్టబుల్ అండి Valli handlooms. So and quality విషయంలో ఏంటంటే ఎప్పుడు వెనక్కి అయితే నెగ్గనండి నేను. అండ్ కాస్ట్ విషయానికి వస్తే ఏంటంటే సో బయట పోచంపల్లి శారీస్ ఒక 100 to 200 తక్కువ ఉండొచ్చు. Because ఎందుకంటే అది 1400 థ్రెడ్ కౌంట్ అండి, మనది 1600 థ్రెడ్ కౌంట్ అయితే వస్తుంది. సో 1600 థ్రెడ్ కౌంట్ ఏంటంటే మనకి శారీ మన్నిక రావడానికి పోగులు అనేది ఇంకా 200 ఎక్స్ట్రా పోగులు యాడ్ చేసి నేర్పించామండి sarees. సో మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అయితే అయ్యాయి అని అనుకుంటున్నాను. సో చాలా కలెక్షన్ అయితే ఉందండి. వీడియో రిలీజ్ చేసిన వెంటనే శారీ బుకింగ్ అనేది చేసుకోండి. చాలామంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. సో వీడియో రిలీజ్ చేసిన వెంటనే బుకింగ్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి మీకు. సో వీడియోలోకి వెళ్ళిపోతే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దాదాపుగా మనకి 30 కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ కొన్ని శారీస్ సింగిల్ ఉన్నాయి, కొన్ని sarees 3 3 4 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, కొన్ని sarees అయితే 2 పీసెస్ అలా ఉన్నాయండి. సో ఏదైనా మీరు వీడియో రిలీజ్ చేసిన వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ కలర్ ఏంటంటే ఒక మంచి ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green with blue combination. And వీటి ప్యాటర్న్స్ కూడా మీకు ఎలా ఉంటాయో తెలుసండి. సో ఖచ్చితంగా ఏంటంటే మనకి పైన కింద కడి బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. అండ్ మిడిల్ పార్ట్ అంతా మనకి ఇక్కట్ ప్యాటర్న్లో ఉంటుంది. సో మనకి బాడీ పార్ట్ అంతా ఎలా ఉందో నేను చూపిస్తాను. సో శారీ వచ్చేసి మనకి బ్లూ, అంటే పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ అండి. చూసారా, ఇక్కత్ ప్యాటర్న్లో కూడా పళ్ళు అనేది వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉందండి షేడ్ మాత్రం. ఇవన్నీ కొత్త కలర్స్, కొత్త ప్రింట్స్ అండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. మంచి కలర్ అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అండ్ మనకి ఇలా ఉంటుంది. నేను బ్లౌజ్ కూడా చూపించట్లేదని అంటున్నారు. అన్ని శారీస్కి బ్లౌజెస్ ఒకేలాగే ఉంటాయండి. మీకు అన్నీ చూపించే కొద్దీ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మనకి బ్లౌజ్ పార్ట్లో కూడా ఇలా ఏంటంటే జెర్రీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సో ఇలా వస్తుంది. అందుకే అండి చెప్పేది, మీకు ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అవైలబుల్ ఉంటాయి. సో చూసి హ్యాపీగా చేసుకోవచ్చండి పర్చేసింగ్ అనేది. సో ఇలా ఉంటుందండి శారీ ప్యాటర్న్ అంతా. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి వైట్ కలర్ అండి. ఎంతమంది అడిగారంటే ఈ కలర్ అంతమంది అడిగారండి. సో మంచి వైట్ కలర్ అండి, white with cream combination. And దీనికి పళ్ళు వచ్చేసి పింక్ కలర్ అయితే వస్తుంది. శారీ అంతా మనకి ఇలా వైట్ కలర్లో అయితే వస్తుందండి. బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది శారీ అనేది, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ షేడ్స్ అనేది ఈసారి తీసుకొచ్చామండి. మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో మనకి శారీ అంతా ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తే శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మొత్తం ఆల్ ఓవర్ ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే రెక్సోనా కలర్ అండి. ఈ కలర్ గురించి మీకు వీడియోస్లో ఫొటోస్లో అర్థం కాదు, కానీ రియల్గా ఉంటుందండి కలరు. ఒక మనిషికి బట్టలు ఎంత రిచ్ లుక్ని తీసుకొస్తాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ అండి, అంత రిచ్ లుక్ని తీసుకొస్తుంది మనకి శారీ అనేది. రెక్సోనా కలర్ అండి, Rexona with pink colour combination. చాలా బాగుందండి షేడ్, అసలు మాటలు రావట్లేదు. సో అంత బ్యూటిఫుల్గా ఉంది. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి రెక్సోనా కలర్ అండి. సో ఇలా ఉంటుందండి బాడీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది కూడా ఏంటంటే మనకి అర్థం కాదండి కొన్ని ఫొటోస్కి దానికి, కానీ ఈసారి స్కై బ్లూకి ఏంటంటే చెప్తాను. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్. పళ్ళు చూసారా, ప్యూర్ టమోటా రెడ్ కలర్ వచ్చిందండి. అంత బ్యూటిఫుల్గా ఉంది. టమోటా అండ్ పింక్ రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో రేర్ అండి ఇలాంటి పళ్ళులు రావడం. పళ్ళు ఏదొస్తే యాజ్ యూజువల్గా మీకు బ్లౌజ్ అదే వస్తుంది కాబట్టి చాలా రిచ్ లుక్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి, sky blue colour. So next one ఏంటంటే గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. చాలామంది అడిగారు గ్రే కలర్ కాంబినేషన్. అండ్ మొత్తానికి చాలా కలర్స్ అయితే తీసుకొచ్చానండి మీ అందరి కోసం. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బాడీ అంతా మనకి ఇలా గ్రేయిష్ కలర్లో అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి వైన్ కలర్ కాంబినేషన్ అండి. Wine colour plus parrot green colour combination అత్తిరిపోయిందండి శారీ మాత్రం. పళ్ళు అండి ఇది. So parrot green combination sari అంతా మనకి ఇలా అయితే వస్తుందండి బాడీ పార్ట్ అంతా. సో ఇదైతే 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇలా ఉంటుందండి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ ఏంటంటే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలియదండి బాటిల్ గ్రీన్కి. ఇవైతే మనకి ఒక 5 పీసెస్ దాకా అవైలబుల్ ఉన్నాయి. మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, Valli handlooms Pochampally most trending colour అండి ఇది. ఎంతమంది పర్చేస్ చేసింటారు అండి ఈ కలర్ కాంబినేషన్. ఎస్పెషల్లీ ప్రింట్ కోసం తీసుకుంటారండి. ఈ ప్రింట్ బాటిల్ గ్రీన్లో ఎంత బాగా సెట్ అయిందంటే అంత బాగా సెట్ అయిందండి. చాలా బాగుంటుంది శారీ ఇది. సో మనకి పళ్ళు అంతా ఇలా ఉంటుందండి, పళ్ళు పార్ట్ అంతా. మీకు ఒకసారి నేను బాడీ పార్ట్ అంతా ఎలా ఉందో నేను చూపిస్తాను. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ అంటే అండి బాటిల్ గ్రీన్ పింక్ కాంబినేషన్, అస్సలు మాటలు రావండి. ఇంత కలర్స్ చూసినప్పుడు ఏంటంటే మనకి మంచిగా అనిపిస్తుందండి కలర్స్.
సో ఇందులో ఒక 5 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే orange with blue colour combination అండి. సో చాలా బాగుంది ఇది కూడా షేడ్ అనేది. సో చూసారు కదా, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు శారీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. సో కొంచెం కలనేత కూడా మిక్స్ అవుతుందండి ఇందులో, చాలా బాగుంది షేడ్ అనేది చూడండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లెమన్ ఎల్లో అండి. ఎంత బాగుంటుందంటే అండి లెమన్ ఎల్లో ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి అట్రాక్షన్గా కనిపించాలంటే లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో పింక్ కాంబినేషన్ కానీ, lemon yellow sky blue colour combination కానీ అసలు ఇంకా మిమ్మల్ని ఎవరు డామినేట్ చేయలేరండి, అలా ఉంటాయి కొన్ని కలర్స్. మంచి లెమన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అంతా ఈ విధంగా అయితే వస్తుంది. బాడీ పార్ట్ అంతా ఇలా అయితే ఉంటుందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. శారీ కాస్ట్ వచ్చేసి 1500 ప్లస్ షిప్పింగ్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి సోప్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇది కూడా ఏంటంటే మనకి రిచ్ లుక్ని తీసుకొస్తాయండి కొన్ని కలర్స్. కొన్ని నార్మల్గా ఉన్నా కూడా కొన్ని కలర్స్ ఏంటంటే రిచ్గా కనిపించడానికి ఛాన్సెస్ ఉంటుందండి. ఈ శారీ 1500 కదా, ఇలాంటి కలర్స్ కట్టుకున్నప్పుడు ఏంటంటే అసలు ఇంకా మీరు ఒక 20,000 15,000 పెట్టి కొంటే ఎలాంటి sarees ఉంటాయో అంత రిచ్గా ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అంతా ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి కలర్ షేడ్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. సో గ్రే కూడా ఏంటంటే మంచి కలర్ అండి. ఇది కూడా పింక్ కాంబినేషన్, కొంచెం నార్మల్ కలరే అండి. ఇది మనకి రెగ్యులర్గానే దొరుకుతుంది. ఇది grey with pink combination. And ఏంటంటే చాలా రిచ్ లుక్ తీసుకొస్తుందండి ఇది కూడా. చూడండి షైనింగ్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లాక్ కలర్ అండి, black with pink combination. So black ఎవరైనా చూస్తున్నట్లయితే హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోండి. పళ్ళు అనేది మనకి ఈ విధంగా వస్తుంది. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇది చాలా బ్యూటిఫుల్ షేడ్ అండి. అండ్ ప్రింట్ కూడా చాలా సెట్ అయితే అయ్యింది దీనికి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి light baby pink with blue combination అండి. ఎగ్జాక్ట్గా కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషను. అండ్ ఇందులో ఒక చిన్న డ్యామేజ్ అయితే ఉందండి, జస్ట్ ఒక లైన్ లాగా అయితే వచ్చింది. అది ఎక్కడో నేను చూపిస్తాను.
సో స్టార్టింగ్లో చెప్పాను కదా అక్కడక్కడ కొన్ని లైన్స్ అయితే వస్తాయని. సో ఇక్కడైతే కొంచెం లైన్ అయితే వచ్చిందండి. సో డ్యామేజ్ అయితే ఏం లేదు, హోల్ అనేది కూడా ఏం లేదండి. కానీ ఈ శారీ మీద నేను ఒక 200 కాస్ట్ అయితే అలా తగ్గిస్తానండి. కానీ షేడ్ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. చూసారు కదా, ఇదేంటంటే మనకి రేర్ కాంబినేషన్ అండి. అండ్ పళ్ళు చూసారా, డార్క్ బ్లూ కలర్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీకి పర్సనల్గా నేను ఒక 200 అయితే తగ్గించి ఇస్తానండి మీకు. సో డ్యామేజ్ చూసి నేను ఇస్తాను, ఎక్కడ డ్యామేజ్ ఉందో అనేసి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ప్యారెట్ గ్రీన్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి, కలనేత అంటారు కదా, అసలు మంచిగా ఉంటుందండి ఈ కలర్ షేడ్ అనేది. బాడీ పార్ట్ ఇలా ఉంటుంది మనకి, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే పెసర కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్లోనే ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ షేడ్ అండి. And parrot green colour combination, pink and baby pink అండి. బేబీ పింక్ కూడా కాదు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి షేడ్ అయితే, బేబీ పింక్ లాగే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. మంచి బేబీ పింక్ అండి, చాలా బాగుంది షేడ్ అనేది, ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. మనకి అసలు ఇవన్నీ ట్రెండింగ్ కలర్స్ అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అండ్ కాఫీ బ్రౌన్ కలర్కి dark green colour, leaf green అంటారు కదా, ఆ కలర్ అండి. ఎగ్జాక్ట్గా భలే ఉంటుందండి షేడ్ మాత్రం. చెప్తున్నాను కదా, ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క స్టోరీ అండి, అంత బాగుంటుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. Coffee brown with thick leaf green పళ్ళు అండి. నెక్స్ట్ వన్ ఏంటంటే క్రీమ్ కలర్ అండి. ఫస్ట్లో వైట్ చూపించాను కదా, ఇదేంటంటే క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంటుంది షేడ్ అనేది. So cream colour, cream with pink combination అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ ఏంటంటే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Dark blue with pink combination. So pink వస్తుంది పళ్ళు అనేది మనకి. బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి, డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి Rama green with blue colour combination అండి. సారీ, రామా గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్లోనే కొంచెం లీఫ్ గ్రీన్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సో ఇది వచ్చేసి శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూసారా ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంటుందండి షేడ్ అనేది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే బ్రింజాల్ కలర్ అండి, లావెండర్ కలర్ అంటారు కదా, ఆ colour combination with parrot green colour combination అండి. షేడ్ అయితే మాత్రం అద్దరిపోయిందండి అసలు. పర్సనల్గా నాకు బాగా నచ్చిన కలర్ అండి ఇప్పుడున్న శారీస్లో. సో ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్. ఇది కూడా ఏంటంటే ఫొటోస్లో మీకు లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి శారీ బాడీ పార్ట్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి పింక్ అండి, నిండు పింక్. సో పింక్ కలర్ లేదే పోచంపల్లి శారీస్ ఎండ్ అయితే అవ్వదండి. సో మంచి పింక్ అండి. ఎవరైనా పింక్ గురించి వెయిట్ చేస్తుంటే pink with parrot green colour combination అండి, మంచి షేడు. సో ఎవరైనా ఈ కాంబినేషన్ గురించి ఎదురు చూస్తున్నట్లయితే కంపల్సరీగా తీసేసుకోండి, అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. సో మనకి ఇలా వస్తుందండి. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. బాడీ పార్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి lemon yellow with blue colour combination అండి. లెమన్ అండ్ మస్టర్డ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి కాంబినేషన్. సో బ్లూ కలర్ అండి ఇది. పళ్ళు వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, నిండు కలర్ అండి ఇది కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లెమన్ ఎల్లోలోనే ఇంకొక షేడ్. ఇవన్నీ షేడ్స్ దగ్గర దగ్గరగా ఉంటాయండి మీకు. అండ్ పళ్ళు చూసారా, అసలు పళ్ళులు చూసి కొనుక్కోవచ్చండి sarees, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీ అనేది. పళ్ళు శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రింట్ కానీ కలర్ కానీ అద్భుతం అండి, అంత బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఉజాలా బ్లూ కలర్ అంటారు కదా, Ujala blue with pink colour combination అండి. సో మనకి ఏంటంటే పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. శారీ అంతా బాడీ పార్ట్ అంతా ఈ విధంగా అయితే వస్తుందండి. మంచి బ్లూ కలర్ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పెసర కలర్లోనే కొంచెం లైట్ పెసర కలర్ అండి ఇది. సో అండ్ బ్లూ పళ్ళు అండి.
సో ఈ లాస్ట్ టైం ఏంటంటే పింక్ ఎక్కువ పళ్ళులు తీసుకొచ్చాను, నేను ఈసారి బ్లూలో తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి పళ్ళులు. సో మళ్ళీ వస్తాయో లేదో తెలియదు కానీ ఇప్పుడు sarees అయితే కంపల్సరీగా తీసేసుకోండి, ఎందుకంటే బ్లూ పళ్ళులు వచ్చాయి కదా. సో ఇది వచ్చేసి శారీ అంతా ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ లాస్ట్ కలర్ ఏంటంటే గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ప్రింట్ మాత్రం అద్దరిపోయిందండి. అండ్ మనకి బ్లౌజ్ పళ్ళు ఏంటంటే మంచి టమోటో రెడ్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. రేర్గా దొరుకుతుందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే ఉంటుంది. గ్రీన్ కలర్ అండి, green with tomato red pink colour sari అండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో కలర్స్ అయితే 30 కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. సో మర్చిపోకుండా వీడియో రిలీజ్ చేసిన వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఓకే అండి, thank you so much for watching. Bye.